నమస్కారం. బ్రాహ్మణ Jagannath Pandit Brahmana వంటల ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పటిదాకా మీరు నన్ను వంటల్లో ఆదరించారు. ఇప్పుడు నేను ఒక ఆరోగ్య చిట్కా, సూక్ష్మంలో మోక్షం, అది ఇప్పుడు మీకు ముందు చెప్పబోతున్నాను. దీనికి ధన ధనము అక్కర్లేదు, శ్రమ అక్కర్లేదు. ఒక్క అరగంటకిన కష్టపడితే మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మెయిన్ నేను చెప్పబోయేటువంటి ఈ అంశం ఏమంటే, చాలామంది ఇది సంధికాలం, ఎండాకాలము ప్లస్ వర్షాకాలంలో, చలికాలంలో మధ్యన ఉన్నటువంటి కాలాన్ని సంధికాలం అంటాం. ఈ కాలంలో మన దేహం అనేది లోపల ఉన్నటువంటి నాడీ వ్యవస్థ ఆహారం జీర్ణం కాకనో, లేకుంటే తిన్న ఆహారం మనం మలం ద్వారా బయటికి పోకనో, ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి రక్తనాళాలు, జీర్ణ వ్యవస్థలో ఉన్న రక్తనాళాలు అంటే గుదంలో ఉన్న రక్తనాళాలు ఉబ్బడం వలన మనకు పైల్స్ అనేటువంటి ఒక జబ్బు వస్తుంది. ఈ పైల్స్ అంటే ఏమి లేదు, లోపల ఉన్నటువంటి నరాలు బయటకు వచ్చేస్తాయి. మనం కనుక చేయి పెట్టుకుంటే ద్రాక్ష గుర్తుల్లాగా కింద గుదం దగ్గర మనకు తగులుతుంది. సరే అంట గుదం ద్వారం అంటే మలద్వారం. మలద్వారం దగ్గర మలానికి పోతుంటే మలం ఫోర్స్గా రాకపోవడము, వచ్చినా కూడా విపరీతమైన మంట, నొప్పి, ఇదే ఆ నరాల లోపల కొంచెం ఆ గుదం మలద్వారము చిట్టుతుంది. ఆ చిట్టినప్పుడు విపరీతమైన మంట ఉంటుంది, నొప్పి ఉంటుంది. ఏమి అసలు ఒక రంగం చెప్పాలంటే అబ్బాయి ఏంది ఇది అన్న అంత అనారోగ్యంలాగా మనకు అవపడుతుంది. దానికి మన వాళ్ళు ఈ డాక్టర్లను సంప్రదించడము, ఆపరేషన్లు చేయడము ఇవన్నీ చేస్తుంటారు. అక్కర్లేదు. ఈ చిట్కా మా నాయనమ్మ వరలక్ష్మమ్మ గారని ఉండేది చింతకుంటలో, ఆవిడ చెప్పింది. దీన్ని మా మదర్ సిస్టర్ ఉండే గిరిజమ్మ గారని ఆమె ఆచరించింది. ఆచరించబట్టి మా ఫ్యామిలీలో అందరూ కూడా పిల్లలు ఇప్పుడు అలాంటి ప్రాబ్లం వస్తే నేను తయారు చేసే ఈ కషాయం తయారు చేసుకొని హ్యాపీగా ఉంటారు. దీనికి ఏం లేదండి, ఒక చిన్న దీనికి కావాల్సిన ఐటమ్ ఏమంటే ఒకటే ఐటమ్. మనకు మన ఇళ్ళల్లో ఉన్నటువంటి ఈ మొక్క జాతులు ఉన్నాయి కదండి, ఈ పైన చూడండి, ఈ జాతులు అన్నీ ఉన్నాయి కదా, వీటిల్లో వీటిల్లో ఇట్లా వేర్లున్న గడ్డి పడుతుంది. ఇట్లా వేర్లు ఉన్నటువంటి గడ్డి ఉంటుంది. గడ్డి ఈ గడ్డి ఇలాగనే మనము ఆ మామూలు ఇలా కూడా ఉంటుంది గడ్డి, ఇట్లా మొక్కల్లో ఈ గడ్డి. ఈ గడ్డిని ఏం చేయాలంటే మనము దీన్ని ఈ గడ్డిని ఇట్లా ఒక బౌల్ తీసుకోవడము, ఈ బౌల్లో కట్ బాగా ఈ వేర్లు కట్ చేయాలి. ఇట్లా కట్ చేయాలి. కట్ చేస్తే అన్నీ ఇట్లా వచ్చేస్తాయి. వేర్లు అన్నీ చూడండి ఎట్లా వస్తున్నాయి, బాగా వస్తున్నాయి చూడండి, ఇట్లా వస్తాయి. ఇట్లా వస్తే ఈ గడ్డి అంతా కూడా ఇప్పుడు ఈ వేర్లు చాలా బలంగా ఉన్నాయి, అందరికీ రావు, అందువల్ల ఏం నష్టం లేదు. ఒక కత్తెర తీసుకోండి, కత్తెరతోటి వేర్లన్నీ ఇట్లా కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే మనకు అన్నీ బౌల్లోకి వచ్చేసేయండి. చూడండి, ఒక్క వేరు కూడా లేదు. ఒక ఒక గడ్డిపోస ఒకటి అర ఉంటే ఉండొచ్చు, కానీ వేర్లు మాత్రం దీంట్లో పడిపోయినాయి మొత్తం. ఈ వేర్లను ఏం చేయాలి మనము? ఈ వేర్లు కానీ ఇలాగనే ఇంకొక వేరు, ఈ పెద్ద వేర్లు ఉంటాయి మన దీంట్లో ఉంటాయి. ఈ వేర్లు నిమ్మ తోటల్లో ఉంటాయి, నిమ్మ తోటల్లో అవి ఇవి ఇంకా మంచి పండి గడ్డి. వీటి తుంగగడ్డలు అంటారు, తుంగ గడ్డలు అంటారు. అంటే మన ఇళ్ళల్లో ఏదైనా శుభాలకు అశుభాలకు వాడేటువంటి దర్భ ఉంది చూశారు, ఆ దర్భ కింద ఉండే గడ్డల్ని తుంగగడ్డలు అంటారు. ఈ గడ్డలు కూడా తీసుకున్నాం మనం. ఇవి బాగా నీళ్లు పోసి వాష్ చేస్తాం. ఎలాగా? ఇదిగోండి, ఇలాగా నీళ్లు పోద్దాం. నీళ్లు పోసి ఆ మట్టి పోయేదాకా కడుగుదాం. బాగా కడిగేసాం. కడిగిన తర్వాత ఏం చేసాం, ఇదంతా మట్టి అంతా పోయింది. పోయిందా లేదా చెప్పండి? పోయింది. ఈ పోయినప్పుడు దీన్ని ఏం చేస్తామంట, వేరే ఒక ప్రిజర్వేటివ్లో అంటే ఒక బౌల్లోకి ఈ వేర్లన్నింటినీ బాగా తీద్దాం. ఇట్లా మట్టి అంతా పోనీయండి, తీద్దాం. తీసేసిన తర్వాత ఈ బౌల్లో నీళ్లు మనకు ఇవి అక్కర్లా, వీటిని మనం పారేసుకోవచ్చు. ఇవి మళ్ళీ పారే కూడా మొక్కలకే పారేద్దాం. ఇప్పుడు ఈ బౌల్ శుభ్రమైంది ఇది. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మనం కొంచెం ఒక్క నిమిషం ఇంకా కొద్దిగా నీళ్లు పోసుకొని బౌల్ శుభ్రం చేసుకుందాం. ఇప్పుడు వీటిని ఏం చేస్తాం, ఈ వేర్లను బాగా కడిగాం కదా, ఈ కడిగినటువంటి వేర్లను మనము ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. దేంట్లో ఈ చిన్న రోలు రోకలి ఉంది, దీంట్లో బాగా మనము దంచుదాం మెత్తగా.
ఇప్పుడు ఇదంతా నలిగిందండి బాగా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి మనం అంటే, ఈ మొత్తాన్ని మనము క్వాంటిటీ ఏమక్కర్లా, ఒక రవ మనం కొంచెం ఆమైన చాలు. ఎంత అవైలబుల్ ఉంటే అంత వేర్లేమి ఇంతని కొలత అక్కర్లా. ఇవి ఒక పిడికెడు వేర్లు ఇలా బౌల్లో వేద్దాం. వేసిన తర్వాత మనము ఒక మెజర్మెంట్ ఉండాలి కదా, మెజర్మెంట్ కాబట్టి ఇది తీసుకుందాం. మెజర్మెంట్ మెజర్మెంట్ తీసుకొని దీంట్లో మనము ఈ జగ్గులో నీళ్లు దీంట్లో పోద్దాం. ఎట్లా ఇలాగా. ఇప్పుడు మనం తీసుకున్న గడ్డిని దీంతో ఈ మెజర్మెంట్ జార్ ఉంది చూసారా, నేనంటే జార్ తీసుకున్నా, మీరు మామూలు గ్లాస్ తీసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. ఆ గ్లాస్ తోటి ఇట్లా నీళ్లు పోసి ఇట్లా పోయండి. పోసి దీంతో నేను తీసుకున్న గడ్డికి దగ్గర దగ్గర నాలుగు గ్లాసులు పోయండి. నాలుగు దీంట్లో పోసామా. నాలుగు పోసిన తర్వాత ఇంకా దాన్ని బాగా పొయ్యి మీద పెడదాం. పొయ్యి మీద పెట్టేసి ఇది బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు పోసింది నాలుగు గ్లాసులు అనుకోండి, ఒక గ్లాస్ అయ్యే వరకు మనము దీన్ని బాగా ఎగరబెడదాం. ఎగరబెట్టేసిన తర్వాత దీన్ని మనం ఏం చేస్తాము, ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేసి దీన్ని మనము ఒక జగ్గు, ఇలాంటి జగ్గు ఉంది కదా, ఈ జగ్గులోకి మనము ఇదంతా మనం ఎగిరినాక వేడివేడిగా ఉన్నప్పుడు ఇలాగా వంచుకుందాం మనం. ఇట్లాగా గడ్డల్లో నీళ్ళు ఇవన్నీ ఉంచుకుందాము. ఇప్పుడు నీళ్ళు వాడాం కదా, ఆ ఉడకబెట్టే ఈ పిప్పు ఉంది కదండి, ఇది ఇది మళ్ళీ మూడు నాలుగు సార్లు వాడుకోవచ్చు. ఇలాగ ఒక జాడీలో మొత్తం వేసుకుందాం. వేసుకుంటే ఇదంతా దీంట్లో ఉంటుంది. ఇది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. మళ్ళీ ఒక పది రోజుల తర్వాత కొత్త గడ్డి కొంచెం తీసుకోవడం, వేర్లు ఇవి కలిపి మళ్ళీ గ్రైండ్ చేసుకొని నలభై రోజులు ఉదయం ఒక గ్లాసు సాయంత్రం ఒక గ్లాసు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంది. ఇది చాలామంది మా వాళ్ళు విదేశాలలో కూడా యాపిల్ గార్డెన్స్లో ఆ గడ్డి ఉంటుందంట. అలాగనే మన బత్తాయి చెట్లలో కూడా గడ్డి ఉంటుంది. దాన్ని పెట్టి తయారు చేసుకున్నారు. చేసుకున్న వాళ్ళందరూ కూడా చాలా రెస్పాన్స్ ఉంది దీంట్లో. అంటే వేర్లు, ఈ వేర్లలో కూడా రకరకాల వేర్లు ఉన్నాయి. ఏదైనా తుంగగడ్డ అయితే శ్రేష్టం. తుంగ అంటే తెలుసు కదా మనకు, నీళ్ళంబడి ఉండే గడ్డ, లేకుంటే బత్తాయి చేలల్లో ఉండేటువంటి గడ్డి గడ్డలు. ఏదైనా కానీ ఆ గడ్డి కింద ఉన్న గడ్డలే మనకు మంచిది. ఇవి వాడాల్సిందిగా చెప్తూ, ఇది మీకు నచ్చితే అందరూ చేసుకోండి. నాకు ఒక లైక్ ఇవ్వండి, ఓ షేర్ చేయండి, నన్ను ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇది చాలా ఈజీ. అది మీరు అనుకోవచ్చు వంటలు ఛానల్లో ఏమిటయ్యా ఇదంటే, ఇది కూడా ఆరోగ్యప్రదాయది. మీ అందరు కూడా తెలియాలి, ఎందుకంటే నా మీద ఇంత అభిమానంగా చూపిస్తున్నారు కాబట్టి. ఈ కాలంలో చాలామంది ఫైల్స్ కంప్లైంట్స్ అంటున్నారు కాబట్టి ఇది వాడండి. నేను కూడా వాడా, నేను ఎవరికో చెప్పడంలో నేను వాడా, మా శిష్యులు వాడారు, అందరూ వాడారు కాబట్టి చాలా మంచి ఇది. కాబట్టి మీరు దయతో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Me Jagannath.